నమస్కారం. శ్రీ చదివే నవలలను విని ఆనందిద్దాం. నిన్నటి వరకు మనం మ్యాక్సిమ్ గోర్కీ గారు రాసిన అమ్మ నవలను విన్నాం. ఈరోజు నుంచి మనం జలంధర గారు రాసిన పున్నాగ పూలు అనే కొత్త నవలను వినడం ప్రారంభిద్దాం. Doctor GK healing centre. మిట్ట మధ్యాహ్నం 12 గంటలకు హాస్పిటల్ ముందు కారులో నుంచి దిగుతూ బోర్డు చూసింది రాధ. నవ్వొచ్చింది. ఇది ఎంత ఖరీదైన హాస్పిటలో, ఎంత బాగా నయం చేస్తారో అంటూ నిన్నంతా ఇంట్లో చర్చ. డబ్బులు బాగా వసూలు చేసి హీలింగులు చేస్తారు కాబోలు. పక్కన గోడకు పెద్ద board. Here the patient understands that body heals and not the therapy. ఓ, ముందే మా బాధ్యత లేదు అని చెప్పేస్తారన్నమాట. గుడ్. మెల్లగా డ్రైవర్ సహాయంతో కారులో నుంచి రాజారావును దింపింది. చుట్టూ చూశాడు రాజారావు. మొహంలో విసుగుతో కూడిన ముడత. ఆకుపచ్చటి లాన్లు, వరుసగా 25 వెదురు అశోక వృక్షాలు, మధ్యలో అందంగా కత్తిరించిన క్రోటన్లు, అక్కడక్కడా చిన్న నీటి చెలమలలో తామర పువ్వులు, దారికి రెండు పక్కలా గులాబీలు, మందారాలు, జినియా పువ్వులు, గుబురుగా కృష్ణ తులసి. హాయిగా అనిపిస్తోంది రాధకు. పని కుర్రాడు రాఘవ, హాస్పిటల్ తరపున వీల్ చైర్ కుర్రాడు, డ్రైవర్, వీల్ చైర్లో రాజారావు వీళ్లతో నడుస్తూ ముఖద్వారం దగ్గరకు వచ్చింది. దారంతా జలజలా రాలుతున్న పున్నాగ పువ్వులు, ఏదో తెలియని జ్ఞాపకం లాంటి మత్తు. మీరు కూర్చోండమ్మా, డాక్టర్ గారు వచ్చిన తర్వాత మీరు వద్దురుగాని. ఈ లోపల సార్ను టెస్టులకు రెడీ చేస్తాము. ఒక మేల్ నర్సు, హెడ్ నర్సు వచ్చారు. నువ్వు రావా? విసుగ్గా అన్నాడు రాజారావు. రాధ మాట్లాడే లోపల అక్కర్లేదు, మేము ఉన్నాముగా. అతని పర్సు, వాచు, చెయిన్ ఆమెకు ఇచ్చి అతని వీల్ చైర్ తోసుకుంటూ వెళ్లారు వాళ్ళు. కూచుని చుట్టూ చూస్తూ ఆలోచిస్తోంది రాధ. ఈ హాస్పిటల్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. కాస్ట్లీ అని అబ్బో ట్రీట్మెంటు అదురుతుంది. ఒక్క పేషెంట్ ట్రీట్మెంట్ అని కాదు, మిగతా వాళ్లకు కూడా ఇన్వాల్వ్ మెంట్ ఉంటుంది. ఏదో రిసార్టుకు వెళ్ళినట్లు ఉంటుంది. ఫారిన్లో ఇలాంటివి ఉంటాయిగాని మనదేశంలో తక్కువ. అమెరికా నుంచి వచ్చిన మరిది రఘు చెప్తున్నాడు. ఆ రోగాలు తగ్గిస్తారో చస్తారో గాని డబ్బులు గుంజడానికి ఎన్ని ట్రిక్కులన్నా నేర్చుకుంటారు ఈ డాక్టర్లు. ఆ మధ్య చచ్చిన పేషెంటుకు ట్రీట్మెంట్ చేసినట్లు నటించి బిల్లు ఇవ్వందే శవం ఇవ్వమన్నారట ఏదో హాస్పిటల్లో. అత్తగారు రమణమ్మ దీర్ఘాలు తీస్తూ ప్రారంభం చేసింది. ఆ తరువాత మరిది, తోటికోడళ్ళు కాసేపట్లో ఎవరి ధోరణిలో వాళ్ళు డాక్టర్ను, ట్రీట్మెంట్లను ఎండగట్టేస్తున్నారు. ఆ హాలు నిండా నెగటివ్ ఎనర్జీని కక్కేస్తున్నామని, అది అందరినీ లొంగదీసుకుంటుందని తెలియని మనుషులు వీళ్ళు.
అప్పుడు ఉన్న మూడ్లో నువ్వు దురదృష్టవంతురాలివి కాబట్టే నా కొడుక్కి ఇట్లాంటి రోగం వచ్చింది అని నిందాపూర్వకంగా మాట్లాడే అత్తగారు, అన్యాపదేశంగా నువ్వే కారకురాలివి అన్న మాటలు గాలిలో నింపే ఆడపడుచులు తదితర కుటుంబ సభ్యులు. అమ్మో, రాజారావును పేషెంట్గా ఎలా భరించాలి అన్న టెన్షన్లో ఆ డిస్కషన్ పెద్ద బాధపెట్టలేదు. వస్తున్నంతసేపూ రాజారావు కారులో నస పెడుతూనే ఉన్నాడు. అతనికి ఏ గందరగోళం జరిగినా దానికి కారణం నువ్వు, నిన్ను శిక్షించాలి ముందు అన్నదే అతని ప్రవర్తన. ఎప్పుడో ఇవన్నీ యాక్సెప్ట్ చేసే విధంగా మారిపోయింది రాధ. అవును, నా అదృష్టం ఇలా ఏడ్చింది కాబట్టే ప్రతి చిన్న పెద్ద కష్టానికి అలా అనుకోవడానికి అలవాటు పడిపోయింది రాధ. నువ్వు తప్పు అంటే నిజమేనేమో అనుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరి సలహాలకు రియాక్ట్ అయిపోయి నమ్మే విధంగా మోల్డ్ అయిపోయిన సగటు ఆడపిల్ల రాధ. మంచిగా ఉండాలని, మంచి పేరు తెచ్చుకోవాలని ప్రయత్నించే అమ్మాయిలు సంఘం కక్ష కడితే విక్టిమైజ్డ్ రోల్లో ఇమిడిపోతారు. ఇందులో చాలామంది సినిక్స్ అయిపోయి చాలా భయంకరమైన అత్తగార్లుగా, స్నేహాన్ని ఇవ్వలేని తల్లులుగా తయారైపోతారు. అట్లా రూపుదిద్దుకుంటున్న ఇల్లాలు రాధ. డిగ్రీ పాసైంది రాధ. పెళ్ళి కంపల్సరీ, చదువు పెళ్ళికి ఒక అర్హత అని నమ్ముతూ పెరిగింది. పెద్దవాళ్ళు ఎలా చెబితే అలా వింటుంది. మంచి అమ్మాయి మీద చాలా వ్యామోహం ఏర్పరచుకుంటూ పెరిగింది రాధ. అసలు వీళ్ళను సంఘం ఎందుకు ఇలా తయారు చేస్తుందో, దాని పర్యవసానం సంఘం మనుగడ మీద ఎంత ఉంటుందో గ్రహించుకుంటే దేశ చరిత్రలు మారిపోతాయి. ఈ మంచి అమ్మాయి ముద్ర చాలా విచిత్రమైనది. వాళ్ళు ఎప్పుడూ ఎదుటి వాళ్ళు నన్ను గురించి ఏమిటి అనుకుంటున్నారు? ఈ మంచి అమ్మాయి ముద్ర చాలా విచిత్రమైనది. వాళ్ళు ఎప్పుడూ ఎదుటివాళ్ళు నన్ను గురించి ఏమిటి అనుకుంటున్నారు? ఏమని అంటే, ఏమిటి చేస్తే నన్ను బంగారు తల్లి అనుకుంటారు అని నిరంతరం ఆ యావలో ఉంటారు. ఈ ప్రయత్నంలో వాళ్ళ సహజసిద్ధమైన సౌందర్యాలు, ఆలోచనలు, ప్రకృతి నేర్పించే పాఠాలు, అంతశ్చేతన జీవితం గురించి ఇచ్చే సూచనలు వీటి అన్నిటికీ దూరమైపోతారు. వీరి కట్టు, బొట్టు, ప్రవర్తన, లౌక్యపరంగా మాట్లాడే మాటలు, నవ్వులు అన్నీ ఆ మూసకు చెందినవే. కొంతమందిని ఇలా తయారు చేస్తే వీళ్ళను వాడుకుని సుఖపడిపోయే వర్గం మరొకటి ఉంటుంది. ఈ వర్గం ఈ మంచి అమ్మాయిల మీద ఎప్పుడూ పెత్తనం చేస్తారు. అది వాళ్లకు సహజం.
నేను మంచి పిల్లను. నన్ను వీళ్ళు అర్థం చేసుకోలేరు కాబట్టి ఈ నరకం నాకు తప్పదు అనుకుంటూ రాధ లాంటి వాళ్ళు పీడింపబడడానికి సిద్ధమైపోతూ ఉంటారు. ఈ విక్టిమ్ మెంటాలిటీ ఉన్న వారి వల్ల సంఘంలో ఎన్నో ఘోరాలు జరిగిపోతాయన్న దానికి చరిత్ర సాక్ష్యం. అంత అందమైన హాల్లో ఒక్కసారిగా ఒంటరిగా ఎవరి గోలా లేకుండా ఉండేటప్పటికి కొంచెం రిలాక్స్ అయింది రాధ. గోడ మీద మరొక quotation. The greater discovery of my generation is that human beings, by changing the inner attitudes of their needs, can change the outer aspects of their lives. Henry James. చదివి ఆలోచిస్తోంది రాధ. దాని అర్థం కన్నా దాన్ని అక్కడ తగిలించాలి అనిపించిన డాక్టర్ గురించి ఆలోచిస్తుంది. అబ్బో! ఎంత సంపాదన ఉండకపోతే ఈ డాక్టర్కు ఇంత ఫోజు ఉంటుంది. అందుకే మా వాళ్లకు ఇంత అట్రాక్షన్. మేడమ్, డాక్టర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు చాలా గౌరవంగా రాధ వంక చూస్తూ అన్నది నర్స్. ఉలిక్కిపడి లేచింది రాధ. భర్త టెస్టులకు వెళ్ళాడు. వచ్చేటప్పటికి తను కనపడకపోతే రాద్ధాంతం చేస్తాడు. మా వారు వస్తే? వస్తే మేము చెప్తాములెండి. మీరు లోపలికి వెళ్ళండి. మెల్లగా డాక్టర్ గారి కన్సల్టింగ్ రూమ్ లోకి అడుగుపెట్టింది రాధ. లోపల చాలా ఆర్టిస్టిక్ గా ఉన్నది. ఏసీ చల్లదనం, అగరొత్తుల వాసన, సన్నగా వయోలిన్ మీద వినిపిస్తున్న రాగఝరి, ఎదురుగా నిలువెత్తు ఫోటో ముందు వెడల్పాటి కట్ గ్లాస్ గిన్నెలో రోజా పువ్వులు. అరే! పెదనాన్న ఫోటో! గభాలున డాక్టర్ వంక చూసింది. గుడ్ మార్నింగ్ రాధా! బాగున్నారా? అరే కృష్ణ! మీరా కృష్ణ? గుడ్ మార్నింగ్ బాగున్నారా? ఆశ్చర్యం, ఆనందం రాధ గొంతులో. ఎలా ఉన్నాను? బాగానే ఉన్నానా? చనువుగా అన్నాడు డాక్టర్ కృష్ణ. మా ఇంట్లో వాళ్ళు ఓ పొగుడుతుంటే ఎవరో అనుకున్నాను. మీరని కనీసం ఊహ కూడా రాలేదు. మీరు ఫారిన్ వెళ్ళిపోయిన తర్వాత అసలు ఇంటి నుంచి వెళ్ళిపోయిన తరువాత మనిద్దరం మళ్ళీ కలుసుకోలేదు కదా! ఎలా ఉన్నారు? 10 ఏళ్ళు దాటిపోయింది కదా! మాట్లాడుతున్న ఆమె కళ్ళు పెదనాన్న ఫోటో మీదికి వెళుతున్నాయి. డాక్టర్ జీకే అంటే పెదనాన్న పేరు గోకులకృష్ణ. ఆయన పేరున ఇంత గొప్ప హాస్పిటల్ నడుపుతున్నాడు కృష్ణ. నవ్వుతున్న ముఖం, కళ్ళజోడు, పెదనాన్న కళ్ళల్లో వాత్సల్యం, కళ్ళల్లో నీరు తిరిగాయి రాధకు. రాధా! బంగారు తల్లి అని పిలిచే పెదనాన్న ఫోటోలో నుంచి ఆ మాటలు వినిపించాయా అన్నట్లు ఉలిక్కిపడింది రాధ. ఏమిటి పెదనాన్నగారి బంగారు తల్లి అలాగే ఉన్నదా? ఏమన్నా మారిందా? నవ్వుతూ అడిగాడు డాక్టర్ కృష్ణ. మారడమంటే? కొంచెం అనుమానంగా అన్నది రాధ. మారడమంటే నేను మరీ అంత మంచిదాన్ని కాను. అసలు మంచిగా ఉండక్కర్లేదు అని తెలుసుకున్నదా అని.
నవ్వు కంట్రోల్ చేసుకుంటూ అడిగాడు డాక్టర్. అంటే? అర్థం కాలేదు. అర్థం అవదుకానీ. ఏమిటి రాజారావుగారి ప్రాబ్లమ్? అది మీరు చెప్పాలి. అందుకేగదా మీ దగ్గరకు వచ్చింది. ఏమిటి ఇక్కడ ఇంత రిలాక్స్ డ్గా వున్నది? రాధ మనస్సులో ఆలోచిస్తోంది. రాధ సాధారణంగా ఎక్కడా రిలాక్స్ అవలేదు. అవ్వాలని అనుకోదు. పైగా అదేదో తప్పేమోనన్న భయం. పాత రికార్డ్స్ వున్నాయిగా రిపోర్టు రానీయండి చూద్దాం. ఆయన చాలా బాధపడుతున్నారు డాక్టర్. గొంతులో మింగుడుపడదు. రాత్రిళ్ళు నిద్ర వుండదు. చాలా ఆరాటంగా వుంటారు. రాధలోని మంచి భార్య మాట్లాడడం ప్రారంభించింది. వింటున్నాడు కృష్ణ. ప్యాడ్ మీద ఏదో పాయింట్స్ నోట్ చేసుకుంటున్నాడు. అంతలో రాజారావు వీల్ చైర్ తోసుకుంటూ అటెండరు, నర్సు, బాయ్ వచ్చారు. రాజారావు ముఖం చూడగానే భయం వేసింది రాధకు. ఆ ఎక్స్ ప్రెషన్ అంటేనే భయం రాధకు. వస్తువులు ఈడ్చిపుచ్చుకుని విసిరేసేటప్పుడు, తాగేసిన బాటిల్ గోడకు వేసి కొట్టేటప్పుడు, ఎదుటి మనిషి మీద చెయ్యి చేసుకునేటప్పుడు రాధ అరచేతులు చల్లబడిపోతున్నాయి. గుడ్ ఆఫ్టర్నూన్ రాజారావుగారూ! ఎలా వున్నారు? డాక్టర్ కృష్ణ విష్ చేశాడు. Good afternoon. ఏమిటి డాక్టర్ ఈ టెస్టులు? అసలు ఏదో చెప్పబోతున్నాడు రాజారావు కొంచెం పొగరుగా. డాక్టర్! బయటకు ఒకసారి వస్తారా? బయట ఒక పేషెంటును కట్టేసి తీసుకువచ్చారు కంగారుగా పరుగెత్తుకు వచ్చింది నర్స్. కట్టేశా? Excuse me. గభాలున బయటకు వెళ్ళాడు డాక్టర్ కృష్ణ. స్టాఫ్ నర్సులు, వార్డుబాయ్లు గుంపులుగా చేరారు వరండాలో. వ్యాన్ లో నుంచి ఒక అమ్మాయిని బలవంతంగా దించుతున్నారు. కాళ్ళూ చేతులూ విరిచి కట్టారు. నేను రాను. నేనెందుకు రావాలి? రాను. చాలా చాలా చెడ్డ పదజాలంతో తిడుతోంది పాతికేళ్ళు పైబడిన ఆ అమ్మాయి. వినలేక ముఖం చిట్లించింది రాధ. పెద్ద పెద్ద కేకలు పెడుతోంది ఆ అమ్మాయి. తాళ్ళతో కట్టేసిన ఆ అమ్మాయి ఒళ్ళంతా రక్తపు చారలు. పచ్చి బూతులు మాట్లాడుతోంది. ఆ అమ్మాయిని చూడగానే కెవ్వున కేక వేయబోయి నోరు రెండు చేతుల్తో మూసేసుకుంది. పక్కన ఆవిడ ఎవరో? ముఖం చాలా క్రూరంగా వున్నది. నోరు మూసుకో. డాక్టర్ చంపేస్తారు. సంజ్ఞలు, మాటలు, జుట్టు పట్టుకుని మెలిపెట్టడాలు చూస్తేనే వెగుటుగా వున్నది. సిస్టర్! ఆ అమ్మాయిని అలా కట్టేసి? ఆత్రంగా అడిగింది రాధ. ఏం చేస్తారు మరి? లేకపోతే రాదు. Drug addict. అంతేకాదు చాలా అవలక్షణాలున్నాయి. వంకరగా నవ్వింది అనసూయ సిస్టర్. డ్రగ్ ఎడిక్టా?
అట్లాంటి వాళ్ళను మొట్టమొదటిసారిగా చూస్తోంది రాధ. వాళ్ళేదో విడిజాతిలాగా అనుకునే స్థితిలోనే వున్నది. అరుస్తూ కేకలు పెడుతున్న ఆ అమ్మాయిని పరీక్షగా చూసింది. చాలా మోటుగా మాట్లాడుతున్నది కానీ మనిషి అలా లేదు. ఎందుకీ పిల్ల ఇలా? నలుగురు వార్డుబాయ్స్, ఇద్దరు ఆయాలు కట్టు విప్పుతున్నారు. దగ్గరగా వెళ్ళి జాలిగా చూసింది రాధ. అంతే చేతికి అందిన బ్యాగ్ విసిరి రాధ ముఖాన కొట్టింది. ఏమిటే? ఏమిటా చూపు? జాలా నిన్ను చూస్తే? నిన్ను చూస్తే నాకు జాలిగా వున్నదే. నువ్వు, నీ అవతారం మీద మీదకు రాబోయింది. మీరు లోపలికి వెళ్ళండమ్మా నర్సులు రాధను లోపలికి నెట్టారు. ముఖం కప్పుకుని లోపలికి పారిపోయింది రాధ. బ్యాగ్ తగిలిన చోట ఒడిపి కట్టింది. నర్సు వచ్చి మీకు రూమ్ అలాట్ చేశారు రండి అనేదాకా అట్లాగే కారుతున్న కన్నీరు తుడుచుకుంటూ కూర్చుంది రాధ. ఆ అమ్మాయి నన్ను ఎందుకు కొట్టినట్టు? తను ఏమీ చెయ్యలేదే? నన్ను చూసి ఎందుకంత ఇరిటేట్ అయింది? నా ముఖారవిందమా? నీ ముఖం చూస్తే నాలుగు అనబుద్ధి వేస్తుంది. ఏం చేస్తాం? ముఖారవిందం అది అత్తగారు. అమ్మ వీళ్ళందరి మాటలూ గుర్తుకు వస్తున్నాయి. నిజమేనేమో! లేకపోతే ముక్కూ ముఖం తెలియని ఆ అమ్మాయి అకారణంగా నన్ను కొట్టడమేమిటి? రూమ్ చాలా బాగుంది. అద్దె ఎంతో రోజుకు? అయినా తమ కుటుంబంలో వాళ్ళు అట్లాంటి రూముల్లో తప్ప ఉండరు. కట్టుకునే బట్టలకు, తినే తిండికి, ఉండే హోటలుకు, ఆఖరికి వైద్యం చేయించుకునే హాస్పిటల్ కూడా బ్రాండ్ నేమ్ ఉంటేనే ఒప్పుకుంటారు. అసామాన్యులు కారు గాని సామాన్య జీవితం వీళ్ళకు నచ్చదు మరి. తమ సామాన్లు, బట్టలు ఇవన్నీ సర్దుకునేటప్పటికి సాయంత్రం అయింది. ఆయనకు సెడేషన్ ఇచ్చారు. లేపకండి. లేచిన తరువాత మమ్మల్ని పిలవండి. ఆహారం ఇచ్చి మందులు వేస్తాము చెప్పి వెళ్ళారు నర్సులు. మేడమ్ మీకు ఫుడ్? నాకా? కాంటీన్ ఉన్నదిగా? రేపు వెళ్దురుగాని. ఇవాల్టికి మీకు కూడా డిన్నర్ పంపమని పెద్ద డాక్టర్ చెప్పారు. సూపు, సలాడ్స్, చపాతీలు, వెజిటబుల్ కర్రీ. Mouth freshener. నవ్వొచ్చింది రాధకు. ఇదేదో ఫైవ్ స్టార్ హోటల్లో లాగా ఉన్నదిగాని హాస్పిటల్ లాగా లేదు. పేషెంట్ రూమ్ పక్కన తనకు ప్రత్యేకంగా ఒక room, dressing room, coffee maker, hot plate, milk powder, Bournvita, చక్కెర చాలా అందమైన జార్స్ లో ఉన్నాయి. పేపర్ నాప్కిన్స్, ఫ్లవర్ వేజ్ లో తాజా పువ్వులు. మరొక పక్క చిన్న drawing room, TV, record player, రాసుకునేందుకు పేపర్లు, టేబుల్ లైట్లు, బాత్ రూమ్ చెప్పులు, మంచి కార్పెట్, గోడలకు అందమైన పెయింటింగ్స్.
చాలా వున్నది విషయం. నవ్వుకున్నది రాధ. కానీ హాయిగా వున్నది. సన్నగా వినిపిస్తున్న సంగీతం, గదిలో ఏదో చక్కని పరిమళం. రిలాక్స్ అయి మెల్లిగా కళ్ళు మూసుకున్నది రాధ. పక్క మంచంమీద రాజారావు వుండగా తనెప్పుడూ అదే గదిలో రిలాక్స్ డ్గా వుండడం జ్ఞాపకం లేదు ఈ 9 ఏళ్ళలో. తను నిద్రపోతే ఎప్పుడు లేస్తాడో అన్న టెన్షన్. లేస్తే అది పట్రా, ఇది చెయ్యి అని రోబోకి చెప్పినట్లు ఆపకుండా పనులు చెబుతూనే వుంటాడు. కానీ ఎప్పుడూ ఎందుకో రిలాక్స్ డ్గా వున్నది రాధకు. అతను 5-6 గంటల దాకా లేవడు. లేచినా బాధ్యత మరెవరో తీసుకుంటారు ఆలోచిస్తూ నిద్రలోకి జారిపోయింది రాధ. పొద్దున్నే 7 గంటలకు లేచింది రాధ. అయ్యబాబోయ్! మా ఆయన తద్దినం పెట్టేస్తాడు ఇప్పుడు భయంలో రాధకు భయంకరమైన ఆలోచనలు మెదడులో మాట్లాడుతాయి. రాజారావును వార్డుబాయ్, ఒక నర్సు బాత్ రూమ్ కు తీసుకువెళ్ళారు. హాంగర్ కి తను అమర్చిపెట్టిన డ్రెస్ తీసుకున్నారు. తమాషాగా అతను కూడా రాధా ఎక్కడ చచ్చావే? నా ఎదురుగా చావొచ్చుకదా వగైరా అరుపులు అరవడం లేదు. మేము ఆయనను బ్యూటీ సెలూన్ కు తీసుకువెళ్తాము. జిమ్ దగ్గర తిప్పుతాము. మీరు రెస్ట్ తీసుకోండి అమ్మా చెప్పాడు వార్డుబాయ్ రత్నం. నేను కూడా వస్తాను 10 నిమిషాల్లో రెడీ అయి. అక్కడికి లేడీస్ని రానియ్యమమ్మా. వెళ్ళిపోయారు వాళ్ళు. ఆశ్చర్యంగా రాజారావు కూడా ఏదో హాయిగా ఫీలవుతున్నాడు. నేనెక్కడ సుఖపడిపోతానో అన్నట్లు ప్రవర్తించే అతను, తను హాయిగా నన్ను మర్చిపోయాడా? మేడమ్! మీకు బ్రేక్ ఫాస్ట్ తెమ్మంటారా? కాంటీన్ కి వెళ్తారా? కాంటీన్ కు వెళ్తాను గభాలున అన్నది. పోనీ తెమ్మంటే పోయుండేదేమో. ఏ నిర్ణయమూ ఆలోచించి తీసుకోలేను. తీసుకున్న వెంటనే అది మారిస్తే బాగుంటుంది అని ఎందుకు అనిపిస్తుంది? ప్చ్! ముఖం కడుగుతుండగా తలమీద బొప్పి నొప్పిపుడుతోంది. ఎంత వద్దనుకున్నా ఆ అమ్మాయి మొరటు మాటలు, ఆ చూపులో కచ్చ గుర్తొస్తున్నాయి. చాలా కట్టుబాట్ల మధ్య వున్నాము. బాధ్యతగల ఇల్లాళ్ళము అనుకునే పరదాలో వున్న చాలామందికి తన చుట్టూ నిజంగా ఏం జరుగుతుందో, ఎంతమంది ఏయే కారణాలవల్ల జీవితంలో విధ్వంసాలను ఎదుర్కొంటున్నారో ఏమీ తెలియదు. తెలియక కాదేమో తెలుసుకోదల్చుకోలేరు. కానీ ఈ సేఫ్టీ జోన్ లోనే జీవితాలు గడుస్తాయి. అట్లాంటి చీకటిలో, అట్లాంటి జీవితాలలోకి తొంగి చూడకుండానే బ్రతుకులు వెళ్ళిపోతాయన్న భ్రమతో ఒకప్పుడు బామ్మల కాలంలో గడిచిపోతుండేదేమో కానీ ఇప్పుడు మన చుట్టూ పేపర్లు, మీడియా, ఇంటర్నెట్ వద్దనుకున్నా చాలా నిజాలు తెలియపరుస్తున్నాయి. పెరుగుతున్న సాంఘిక అభద్రత, అజ్ఞానపు పరదాలు అతి త్వరగా చించేసే నిజమైన జీవితాన్ని చూపిస్తోంది. తన ఆడపడుచు కూతురు చదివే కాలేజీ డ్రగ్ ఎడిక్ట్స్కు అడ్డా అని తెలిసినప్పుడు ఉలిక్కిపడి ఆ కాలేజీ నుంచి పిల్లను మార్చేయండి వదినా అన్నది రాధ. ఆ ఎన్నని మారుస్తాము, అంతా ఇలాగే ఉన్నారు. మన బంగారం మంచిది అవ్వాలి అంతే సమాధానం చెప్పేసింది పెద్దాడపడుచు. ఏమిటి మా అక్క సమాధానానికి ఉలిక్కిపడ్డావా? అందుకే నేను ఉచిత సలహాలు ఇవ్వను. ఆ కాలేజీలో చేర్చడానికి మా బావ ప్రాణం తీసి ఎంత డొనేషన్ కట్టించిందో తెలుసా మా అక్క? ఆ తర్వాత ఏవో మెడల్ సాధించినట్లు ఎంతమందికి డిన్నర్ ఇచ్చారో గుర్తుందా? వాళ్ళు నీ మాట వింటారా? నోరు మూసుకుని ఉండడం రాదా? భర్త వెటకారం. కాలేజీకి వెళ్ళే డ్రెస్సులకే 25,000 ఖర్చు పెట్టారు వాళ్ళు. ఆ కాలేజీలో చదివిన ఎంతమంది ఎంతెంతమంది పొజిషన్స్లో ఎక్కడెక్కడ సెటిల్ అయ్యారో లిస్టు చెప్పారు ఆడపడుచు భర్త. ఆ తర్వాత చాలా గ్రాండ్గా జరిగిన పుట్టినరోజు పండుగలో ఆ పిల్ల ఫ్రెండ్స్ ఆడా మగ వచ్చినప్పుడు పరీక్షగా చూసేది వారిలో డ్రగ్ ఎడిక్ట్స్ ఎవరైనా కనబడతారేమోనని. కానీ తన తెలివితేటలతో వాళ్ళను గుర్తుపట్టలేమని అర్థమైంది. ఇంతింత కళ్ళతో చాలా అందమైన మౌనంతో ఆకర్షణీయంగా ఉన్న షామీ డ్రగ్స్ తీసుకుంటుందని వినగానే షాక్ తిన్నది రాధ. అలా నలుగురైదుగురిని చూసింది. వాళ్ళు నార్మల్గానే ఉన్నారా అని భర్తతో అన్నది. They look normal but they are not normal. అసలు నార్మల్ అంటే ఏమిటి? నువ్వు చాలా నార్మల్ అనుకుంటున్నావా? నీలో ఎన్ని అబ్నార్మాలిటీస్ ఉన్నాయో నీకు తెలుసా? పంచాంగం విప్పాడు భర్త. అవన్నీ గుర్తుకు వచ్చాయి రాధకు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.